హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు అయితే నేను కట్ వర్క్ ఆల్రెడీ కట్ వర్క్ వచ్చిన బ్లౌజెస్ ఉంటాయి కదా, హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చి, సో అవి ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకో విషయం కూడా చెప్తాను, ఏంటంటే మనం ఇలా కట్ వర్క్ బ్లౌజులు కానీ మగ్గం వర్క్ బ్లౌజులు కానీ కుడితే మన మిషన్ అనేది చెడిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న మిషన్ అయితే చెడిపోతుంది, పెద్దవైతే ఏం కాదు, కానీ చిన్నవైతే చూడండి అక్కడ నేను సూది విరిగిపోయిందనమాట. వాటికి స్టోన్స్ ఉన్నాయి, సో దాని వల్ల దాని మీద పడి విరిగిపోతున్నాయి. సో దయచేసి చిన్న మిషన్ ఉండవాళ్ళు మాత్రం అసలు ఇలా వర్క్ ఉంటే అసలు తక్కువ కాస్ట్కి అనేది ఒప్పుకోకండి. సో మనం ముందు ఒక రేట్ చెప్పి తర్వాత ఒక రేట్ చెప్తే అది కూడా మనదే తప్పు అవుతుంది. సో అందుకు ముందే దాని కాస్ట్ ఎంత ఏంటి అన్నది ముందే చెప్పేయండి. సో ఇక్కడ నేనైతే కుడుతున్నాను చూడండి ఒక హ్యాండ్ అనేది. సో నెక్స్ట్ హ్యాండ్ ఎలా కుట్టాలో ఆ వీడియోలో క్లియర్గా ఉంది చూడండి. దానికి ఆల్రెడీ కట్ వర్క్ అనేది వచ్చి ఉంది కాబట్టి మనము జస్ట్ లైనింగ్ అనేది కాస్త ఫోల్డింగ్ ఇచ్చేసి ఆ లైనింగ్ పైన హ్యాండ్ అనేది పెట్టేసి స్టిచ్ చేయడమే. మొత్తం అంతా ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టేసేసి మొత్తం అంతా అటాచ్ చేసేసుకోవాలి లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్. సో ఇక్కడ నేను అటాచ్ చేసేసాను, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేశాను. చాలా సింపుల్ అయిపోతుంది. నార్మల్గా కుట్టే హ్యాండ్ కంటే ఇది చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే మనకి ప్రాబ్లం వచ్చేది సూదులు విరిగిపోతాయి, అలా అది కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్. సో అది మీరు ముందే మాట్లాడుకోండి. మగ్గం వర్క్ బ్లౌజులు అయినా సరే చిన్న మిషన్ పైన కుట్టడానికి వీలవ్వదు. సో మనం పాదం అనేది మార్చుకున్నా కూడా అంత ఈజీ కాదు. సో ఒప్పుకునేటప్పుడే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ చెప్పేసి చెప్పండి. నేను ఈ బ్లౌజ్కి అయితే 200 చెప్పాను, మామూలుగా అయితే 120 ఒక బ్లౌజ్కి అయితే. పైపింగ్ వేశాను. అలాగే వెనకాల తాడులు అనేటివి మామూలుగా రెడీమేడ్వి తీసుకొచ్చి వేశాను. సో వాటన్నిటికీ కలిపి 200 చెప్పాను. అంటే ఓన్లీ హ్యాండ్స్ కుట్టినందుకైతే 150 అడిగినట్టు అర్థము. సో నేనేమి దారుణంగా అయితే తీసుకోను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను స్ట్రైట్గా అది మడత పెడుతున్నాను లైనింగ్. సో అలా మడత పెట్టేసి దానిపైన ఈ మెయిన్ క్లాత్ అనేది పెట్టేసి స్ట్రైట్గా స్టిచ్ వేయటమే, అంతే ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఈ వర్క్ వల్ల మన మిషన్ అనేది కాస్త ఇబ్బంది అవుతుంది. అలాగే ప్యాంట్లు ఉంటాయి కదా, బాయ్స్ ప్యాంట్స్, సో అవి కూడా స్టిచ్ చేయకండి. నేను ఈ మధ్య అలాంటివి స్టిచ్ చేయడం వల్ల మిషన్ అయితే అసలు సరిగా పనిచేయట్లేదు. చాలా సూదులు అయితే విరిగిపోయాయి.
ఇంకో విషయం ఏంటంటే మనము సూది 16 ఇంచు సూది ఉంటుంది కదా మిషన్ సూది, సో ఆ సూది మాత్రమే యూజ్ చేయాలి చిన్న మిషన్లకి. కొందరు 18 ఇంచి సూది ఉంటుంది కదా, అంటే 18 కుట్టు అనేది మంచిగా రాదు ఫ్రెండ్స్. అందుకే నేను 18 ఇంచెస్ది అసలు వాడను, 16 ఇంచెస్ బెటరు. చిన్న మిషన్కి చాలా బాగా వస్తుంది. సో మగ్గం వర్క్ బ్లౌజెస్ ఒప్పుకునే ముందు కాస్త ఆలోచించండి చిన్న మిషన్ ఉన్నవాళ్ళు. సో ఏదో మనీ వస్తుంది కదా అని ఏది పడితే అది తీసుకోకండి ఫ్రెండ్స్. నేను అలా తీసుకొని నా మిషన్ అంతా చాలా డ్యామేజ్ అయింది. సో ఇది వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.